Hello guys, welcome to my channel. నేను మీ దీపుని. చాలామందికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి అని అడిగితే పపాయ అంటారు. పపాయాని ఎక్కువగా ఎందుకు ఇష్టపడతారంటే పపాయాలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. పపాయాని తినడం వల్ల మన స్కిన్ హెల్త్ రెండూ కూడా చాలా బాగుంటాయి. అందులో విటమిన్స్ తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. కానీ ఈ పపాయాని కొన్ని వాటిలతో మనం కలిపి తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల చాలా ప్రమాదం అనేది ఉంది. వేటితో కలిపి పపాయ తినకూడదు అనేది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. పపాయాలో vitamin C, A, potassium, fibre వంటి అనేక ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఫలితంగా రోగనిరోధక శక్తిని పెంచడంలో పపాయ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. పండిన బొప్పాయి ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరము. పచ్చి బొప్పాయి కూడా మలబద్ధకం, బరువు తగ్గడానికి భలేగా ఉపయోగపడుతుంది. బొప్పాయి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తున్నప్పటికీ కొన్ని ఆహారాలు బొప్పాయితో కలిపి అస్సలు తినకూడదు. ఫలితంగా అవి సత్ఫలితాలకు ఇవ్వడానికి బదులు మొదటికే మోసం వస్తుంది. ప్రముఖ వైద్యుల అభిప్రాయం ప్రకారం బొప్పాయితో పెరుగు కలిపి తినకూడదు. పెరుగు ఒంటికి చలువ చేస్తుంది. బొప్పాయి వేడిగా ఉంటుంది. ఫలితంగా ఈ రెండు కలిపి తినడం వల్ల తలనొప్పి అనేది వస్తుంది. పప్పాయ తిన్న తర్వాత పాలు, టీ, కాఫీలు కూడా అస్సలు తాగకూడదు. దీనివల్ల అది గ్యాస్ సమస్యకు దారితీయవచ్చు. ఫలితంగా కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు సంభవిస్తుంటాయి. పప్పాయి మాదిరిగాను కాకరకాయ కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనది. అయితే ఈ కూరగాయను పప్పాయతో కలిపి తినకూడదు. పప్పాయిలో నీరు అధికంగా ఉంటుంది. కాకర నీటిని పీల్చుకుంటుంది. ఫలితంగా రెండింటినీ కలిపి తీసుకోవడం వల్ల డిహైడ్రేషన్కు దారితీస్తుంది. అలానే బొప్పాయితో నిమ్మకాయ కలిపి తినకూడదు. పప్పాయ తిన్న తర్వాత కూడా చాలాసేపటి వరకు నిమ్మకాయలను తినకూడదు. ఒకవేళ అలా చేస్తే జీర్ణ సమస్యలు అనేవి తలెత్తుతాయి. మీకు కావలసినంత ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా అందించాను అనుకుంటున్నాను. If you like this videos, please don't forget to subscribe. Thank you.